నారాయణపేట జిల్లా కేంద్రంలో నిన్న తెల్లవారుజామున దారుణం చోటు చేసుకుంది. నారాయణపేటకు చెందిన గోపి అనే పండ్ల వ్యాపారి తన పండ్లను నారాయణపేట మున్సిపల్ కాంప్లెక్స్ గేట్ సందులో దాచుకునేవాడు. గత కొన్ని రోజులుగా పండ్లు దొంగతనం జరుగుతూ ఉండటంతో మాటు వేసి దొంగను పట్టుకున్నారు. రాజస్థాన్కు చెందిన విక్రమ్ సింగ్ గత కొన్ని రోజులుగా తన దొంగతనం చేస్తున్నట్లుగా గమనించిన గోపి అతని స్నేహితులు సమీపంలోని క్రీడా మైదానంలోకి లాక్కెళ్లి తమతో తెచ్చుకున్న ఇనుపరాడు, ప్లాస్టిక్ పైపులు, కట్టెలతో కొట్టడంతో స్పృహ తప్పి పడిపోయాడు. తర్వాత విక్రమ్ సింగ్ను హాస్పిటల్కి తీసుకెళ్లి తాగి పడిపోయినట్టు చెప్పారు. కానీ అప్పటికే ఆయన చనిపోయాడని సిబ్బంది తెలపడంతో శవాన్ని గ్రౌండ్లో వేసి పారిపోయారు. మృతుడి బంధువు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసుకు సంబంధం ఉన్న ఐదుగురిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్టు నారాయణపేట డీఎస్పీ లింగయ్య తెలిపారు.
దీంట్లో విక్రమ్ సింగ్ అని చెప్పి వాళ్ళ రిలేషన్ థర్టీ టూ ఇయర్స్ ఉంటాయి. రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన విక్రమ్ సింగ్ గుజార్ అనే వ్యక్తి చనిపోయాడు, చంపబడ్డాడు అని చెప్పేసి అని వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద, శివరాజ్ ఇచ్చిన కంప్లైంట్ మీద మేము కేసు నమోదు చేసుకున్నాము. దాని మీద దర్యాప్తు చేసే క్రమంలో మేము దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో మాకు తెలిసింది ఏంటంటే, ఈరోజు దాని మీద మేము పరిశోధన చేస్తున్న టైంలో ఈరోజు మేము చింతా గోపి, బాలరాజ్, దాసరాజు, నరేష్ కుమార్, మహమ్మద్ రఫీక్ వీళ్ళని సత్యనారాయణ చౌరస్తాలో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వాళ్ళని మేము విచారించగా చెప్పింది ఏంటంటే, నారాయణపేటలో మన కొత్త బస్ స్టాండ్ పక్కన జూనియర్ కాలేజ్ పక్కన పండ్ల దుకాణం ఉంది. అక్కడ వాళ్ళ ఈ గోపి సంబంధించిన పండ్ల దుకాణం ఉంది. గోపి ఇప్పుడు కూడా సాయంత్రం పూట పండ్లను ఒక చోట జమ చేసి తీసుకొని పోతుంటాడు. అది ఈ మధ్య పండ్లు దొంగతనం అవుతుందని చెప్పేసి అని ఆ నిఘా పెట్టిన క్రమంలో ఇతను ఈ మృతుడు విక్రమ్ సింగ్ విక్రమ్ సింగ్ గుజ్జార్ అక్కడికి తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చిన క్రమంలో.